తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగులు చిన్నచూపు చూస్తారని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడారు. చేయూత పథకం పేరుతో పింఛన్ అందుకుంటున్న ప్రతి వర్గాన్ని రేవంత్ చిన్నచూపు చూస్తారని విమర్శించారు. మానవత్వం లేని వారు మాత్రమే వికలాంగుల పట్ల చిన్నచూపు చూస్తారని, రేవంత్ సర్కారుకు మానవత్వం లేదని స్పష్టంగా కనిపిస్తోందన్నారు. రేవంత్ సర్కారు వచ్చాక పాత పింఛన్లు లేవు, పెంచిన పింఛన్లు కూడా లేవని మండిపడ్డారు. ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పీ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు జూలై 5న మహాధర్నా చేస్తామని తెలిపారు. జూలై 6 నుంచి 16 వరకు అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల వద్ద నిరవధిక దీక్షలు చేస్తామన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగులను చిన్నచూపు చూస్తున్నాడు. వికలాంగులతో పాటు చేయూత పథకం పేరుతో పెన్షన్లు అందుకుంటున్న ప్రతి వర్గాన్ని చిన్నచూపు చూస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారికి మేము గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. వికలాంగులను చిన్నచూపు చూడడం అంటే, చేయూత పెన్షన్దారులందరినీ చిన్నచూపు చూడడం అంటే మానవత్వం లేని వాళ్ళు మాత్రమే వారి పట్ల చిన్నచూపు చూడడానికి దారితీస్తుంది. మానవత్వం ఎవరికున్నా వికలాంగులను హక్కున చేర్చుకుంటారు. చేయూత పెన్షన్ పొందుతున్న నిరుపేదలందరినీ హక్కున చేర్చుకుంటారు. వాళ్ళని ఎవరు మోసం చేయరు. మోసం చేసే వాళ్ళు ఎవరైనా వాళ్లకు మానవత్వం లేనట్టే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా రుజువు అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగులను చిన్నచూపు చూస్తున్నాడు. వికలాంగులతో పాటు చేయూత పథకం పేరుతో పెన్షన్లు అందుకుంటున్న.